ఈరోజు ఆదోని గౌరవ చైర్పర్సన్ సిహెచ్ లోకేశ్వరి గారి వెంట ఆదోని కౌన్సిల్ సభ్యులు అందరూ కలిసి మన ఆదోనికి నీరు సప్లై చేసేటువంటి బసాపురం సమ్మర్ స్టోరేజ్ వాటర్ ట్యాంక్ని విజిట్ చేయడం జరిగింది ఈరోజు ఇక్కడ వాటర్ లెవెల్స్ ఎన్ని ఉన్నాయి మన ఆదోని ప్రజానికానికి ఇంకా ఎన్ని రోజులు ఈ వాటర్ సరిపోతుంది ఆ స్టేటస్ అంతా చూడటానికి ఫీల్డ్లోకి రావడం జరిగింది కౌన్సిలర్స్ చైర్పర్సన్ గారు అధికారులతో పాటు విజిట్ చేయడం జరిగింది ఈరోజు ఈరోజు కనుక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మన ఆధునిక్ రోజుకి థర్టీ ఎంఎల్డి వాటర్ కావాలి తాగునీరు ముప్పై ఎంఎల్డి వాటర్ కోసము ఈరోజు మనకు బసాపురం లో నుంచి రోజుకు ఇరవై ఆరు ఎమ్మెల్యే ఇక్కడ వాటర్ డ్రా చేస్తున్నాము రామ్జిల్లా వాటర్ ట్యాంక్ నుంచి రోజుకు ఫోర్ ఎంఎల్డి అక్కడ డ్రా చేస్తున్నాము ఈ రోజు మనం మన వాటర్ లెవెల్ చూసుకున్నట్లయితే ఇక్కడ థౌజండ్ ఎంఎల్డీ వాటర్ మిగిలింది మనకు ట్యాంక్ లో రామ్ జిల్లాలో దగ్గర దగ్గరగా త్రీ ఫిఫ్టీ ఎంఎల్డీ మిగిలింది ఈ లెక్కను చూస్తే మనకు నీరు ఆదోని కి ఇంకొక నెల రోజులు నెల లేదా నలభై రోజులు సరిపడా నీళ్ళు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు సామాన్యంగా ప్రతి సంవత్సరము జూన్ రెండో వారంలో మాక్సిమం జూన్ రెండో వారంలో మనకు ఎల్ఎల్సి ద్వారా తుంగభద్ర డ్యామ్ నుంచి వాటర్ వస్తాయి కానీ ఈ సంవత్సరము ఆ ఎల్ఎల్సి రెనోవేషన్ వర్క్స్ పెట్టుకున్నందుకు వాటిని రిపేర్ వర్క్స్ పెట్టుకున్నందుకు నీళ్లు రావడానికి ఇంకా ఎల్ఎల్సి వారు ఏ రోజు వదులుతామనేది డిసైడ్ చేయలేదు తుంగభద్ర డ్యామ్ అయితే నిండుతా ఉంది వదలడానికి రెడీగా ఉంది కానీ రిపేర్స్ వల్ల ఇంకా ఎల్ఎల్సి వారు ఒక మీటింగ్ పెట్టుకోవడము ఆ మీటింగ్ అయిన తర్వాత ఏ రోజు వదులుతారు అనేది డిక్లేర్ చేస్తారు కాబట్టి మనం నీ మన చైర్పర్సన్ గారి ద్వారా కౌన్సిల్ సభ్యులు కూడా ఆ టీబి ఎల్ఎల్సి వారికి ఒక రిప్రజెంటేషన్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వాటర్ వదలమని చెప్పడం ఇవ్వడం జరుగుతూ ఉంది దీంతో పాటు వాటర్ ఫ్రీక్వెన్సీ ఇప్పుడు ఆదోనిలో రోజుకి మూడు రోజులకు ఒకసారి వాటర్ వదలడం జరుగుతా ఉంది ఈ రోజు మనకు ఇప్పుడు ఉన్న అవైలబిలిటీలో ఉన్న లెవెల్స్ బట్టి నాలుగు రోజులకు ఒకసారి ఫ్రీక్వెన్సీ ఇంకొక రోజు పెంచాలి అని చెప్పేసి అధికారులు సూచించడం జరుగుతుంది దీనిపైన నిర్ణయం తీసుకొని ఈ రోజు చైర్పర్సన్ గారు నాలుగు రోజులకు ఒకసారి పెంచాలనే దానిపై ఒక నిర్ణయం కూడా ఈరోజు సాయంత్రానికి తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము కాబట్టి ఆదోని ప్రజానికానికంతా తెలియజేయడం ఏమనగా ఈ నెల రోజులు దయచేసి నీళ్లను వృధా చేయకుండా చూసి పొదుపుగా వాడుకోవాలని చెప్పేసి ఆదోని మున్సిపాలిటీ తరఫున అందరినీ కోరుకుంటా ఉన్నాం ట్యాంక్ ట్యాంక్ రిపేర్ లో ఉన్న మాట వాస్తవము రెండు సార్లు రిపేర్ కు ప్రయత్నం చేసిన ఇంకా దాని మీద కరెక్ట్ గా ఇంకా సెట్ కాకపోవడం అది ఇప్పుడు అమృత్ స్కీమ్ కింద దీనికి మళ్ళా దగ్గర దగ్గర ఇరవై పాయింట్ మూడు కోట్లు మళ్ళా ఫండ్ తేవడం జరుగుతా ఉంది మున్సిపాలిటీ తరఫున మన ఆధునిక శాసన వారు కూడా దాని గురించి ప్రయత్నం చేస్తున్నారు ఈ సంవత్సరం మనం ఇంకా కొత్తగా చేసింది ఏమంటే మున్సిపాలిటీ తరఫున రాంజల్లని మళ్ళీ వాడుకలోకి తీసుకొచ్చి రాంజల్ల వాటర్ వాడటం వల్ల ఇంకొంచెం అంటే లాస్ట్ ఇయర్ లాగా ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరం ఆ లేకోకుండా చూసుకోవడం జరుగుతుంది ఇసుక సంచులు నింపి ప్రస్తుతానికంటే ఆ సమ్మర్కి దాన్ని కాపాడుకోవడం కోసం చేసాము ఇప్పుడు అమృత్ స్కీమ్ కింద మనకు ఫండ్ శాంక్షన్ అయినాయి కాబట్టి ఇరవై కోట్లకు అద్భుతంగా చేసుకోవచ్చు పని అది అధికారులు ఆ పని మీద ఉన్నారు అది వచ్చే సంవత్సరం కల్లా ట్యాంక్ రిపేర్ అయిపోయి వాటర్ వాడుకోడానికి పూర్తి స్థాయిగా వాడుకోవడానికి ఇబ్బందులు లేకుండా తగు చర్యలు తీసుకుంటా ఉంటారు ట్యాంక్ లొకేషన్ కొత్త ట్యాంక్ కాదు ఉన్న ట్యాంక్ నే రిపేర్ చేసుకోవాలి అమ్మ మీరు చూసి రెండవ కట్టారు వాళ్ళ కౌసలు అరవై కోట్లు ప్రొపోజ్ చేస్తే ఏం లెక్క అర్థం అంటే దీంట్లో స్కీమ్స్ ఉంటాయి సరే ఇప్పుడు మనకు అమృత్ స్కీమ్ కింద దీని దీనికి సంబంధించి ఇరవై కోట్ల రూపాయలు సాంక్షన్ చేస్తున్నారు ఇంకా వేరే స్కీమ్స్ ఉంటాయి ఒక్కొక్క స్కీమ్ లోంచి ఇంత ఇంత డబ్బులు తీసుకొని చేయడానికి అవకాశం ఉన్నారు కూడా ఇప్పుడు పోయిండే ఇప్పుడు ఏదైతే డ్యామేజ్ జరిగిందో దాన్ని మళ్ళీ రిపేర్ చేయడానికి ఇరవై కోట్లు వాడుకునేది డ్యామేజ్ ఏంటి రిపేర్ చేస్తారా లేకపోతే తీసేస్తారా పిచ్చింగ్ చేస్తారు అంతే కాదు ఓపీన్ పిచ్చింగే ఇరవై కోట్ల రూపాయలు పేపర్ చేస్తున్నారు ఇరవై కోట్లు అపృత్తు వచ్చాయా మృతు టూ పాయింట్ ఓ కింద ఇరవై కోట్ల ముప్పై లక్షలు శాంక్షన్ అయినాయి సార్ దాంట్లో దాని నుండి ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ దగ్గర దగ్గర మనకు టూ ఫిఫ్టీ మీటర్స్ స్ట్రెచ్ అనేది డ్యామేజ్ అయింది సో దాంట్లో పది కోట్ల పది కోట్ల రూపాయలు వినియోగించి ఈ రెండు వందల యాభై మీటర్ల స్ట్రెచ్ ని పర్మనెంట్ కింద పర్మనెంట్ గా దాన్ని స్టోన్ రిబిట్మెంట్ పెట్టి పూర్తి చేయాలని ఈఎన్సీ గారు ఆదేశించారు సో దాని ప్రకారం టెక్నికల్ శాంక్షన్ గా ఆల్రెడీ పంపించాము ఈఎన్సీ గారికి

కొద్ది మందిగా టెక్నికల్ శాంక్షన్ చేసేటప్పుడు యాక్చువల్ ఏజెన్సీ గారి పర్యవేక్షణలో గైడ్ వాల్స్ వేసేసి రిక్యూట్మెంట్ చేయాలని ఆలోచించారు సో దాని వల్ల ఎటువంటి పరిస్థితుల్లో ఈవెన్ డైరెక్షన్ ఎస్టిమేషన్ ప్రిపేర్ చేయడం జరిగింది కాంట్రాక్టర్ కూడా కోటి అరవై లక్షలు పే చేయలేదండి ఎంత వరకు పని చేస్తారో రెండు మూడు సార్లు డ్యామేజ్ అయినాక ఆయనతోనే పని చేపించుకున్నారు పేమెంట్ కూడా పార్షియల్ పేమెంటే జరిగింది మొత్తం పేమెంట్ జరగలేదు ఆయన ఎంత వరకు పని చేసినో అంతవరకే పేమెంట్ ఎనభై లక్షలు ముందు ఇది రిపేర్ వచ్చినప్పుడు దీనికి సంబంధించిన పని చేసినాడు కాంట్రాక్ట్ ఇది చేసిన తర్వాత అది మళ్ళీ జారిపోవడం జరిగింది సో పని సరిగా చేయలేదని మళ్ళీ ఆయనే పిలిపించి మళ్ళీ ఆయనతో చేయించినారు పని అది కంటిన్యూస్ గా చేయడం వల్ల వాటర్ మనం స్టోరేజ్ చేసుకోవడం వల్ల మళ్ళా స్లిప్ అయింది అది కాబట్టి కాంట్రాక్టర్ కి అమౌంట్ అనేది మున్సిపాలిటీ సైడ్ నుంచి పార్షియల్ పేమెంటే జరిగింది మొత్తం పేమెంట్ చేయలేదు కోటి అరవై లక్షలకు సంబంధించి ఆ తర్వాత ఈ పని చేసేటప్పుడు మళ్ళీ ఆ బండ్ స్లిప్ అయింది అక్కడ అది స్లిప్ అయినప్పుడు టెంపరీగా అంటే మనం ఈ సమ్మర్ లాస్ట్ ఇయర్ సమ్మర్ ని వాటర్ స్టోర్ చేసుకోవాల ఖచ్చితంగా అని చెప్పేసి ఇసుక బస్సాలతో నింపు ఉన్నటువంటి వర్క్ జరిగింది సో ఆ పోయిన సంవత్సరం ఆ పని చేసుకున్నందుకు పోయిన సంవత్సరం పోయిన ఎండాకాలము మరియు ఈ ఎండాకాలము మనం వాటర్ సమ్మర్ స్టోరేజ్ లో ట్యాంక్ లో వాటర్ స్టోర్ చేసుకోవడానికి అనుకూలంగా మారింది ఆ పని చేయకపోయి ఉంటే అసలు ఈ సంవత్సరం వాటర్ చేసుకునే దానికి కూడా ఇబ్బంది ఉండేది కూడా మనకి దానికన్నా సార్ అది ఇప్పుడు జరిగిండేది టెంపరీ వర్క్ ఇసుక బస్తాలు నింపడం అనేది పర్మనెంట్ వర్క్ కాదు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వరకు మనం దాన్ని కాపాడుకోవడం కోసం చేసి ఉండేది ఇప్పుడు ఇరవై కోట్ల రూపాయలు వస్తున్నాయి కదా ఫండ్స్ వస్తే దీన్ని వెంటనే పని స్టార్ట్ చేపించి మళ్ళీ ట్యాంక్ రిజర్వేట్ అది టోటల్ కోట్లు టోటల్ టోటల్ లో కాబట్టి ఇప్పుడు మీకు ఇరవై కోట్లు ఉన్నది దాంట్లోనే వాడుకోండి మీరు మనకు మాట్లాడలేదు గారి ఇప్పుడు వచ్చిన మన ఇరవై కోట్లలో పది కోట్లు ఈ రెండు స్లిప్ అయిండే ఫండ్స్ రిపేర్ చేయడానికి పది కోట్లు మిగతా డబ్బులు వచ్చేసి రాంజల్ల దగ్గర వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి అన్ఫినిషడ్ గా ఉంది ఆ వర్క్ కంప్లీట్ చేసి ఈఎల్ఎస్ఆర్ ట్యాంకులు రెండు ఉన్నాయి అవి కూడా అన్కంప్లీటెడ్ గా ఉన్నాయి ఆ రెండు వర్క్లు ఫినిష్ చేయడానికి ఈ ఇరవై కోట్ల రూపాయలు ఫండ్ వాడతారు అన్ని శాశ్వతమైన పనులు ఇవ్వండి కాదండి మూడు రోజులు అయిపోయి నాలుగో రోజు వస్తాయి ఇప్పుడు రెండు రోజులు అయిపోయి మూడో రోజు వస్తున్నాయి మూడు రోజులు అయిపోయి నాలుగో రోజు వారం రోజులు ఆధ్వని ప్రజానీకానికి మన పోయిన కౌన్సిల్ సమావేశంలోన కమిషనర్ గారు దానికి సంబంధించిన అధికారులు ఎస్ఎస్ బసపురంకి వెళ్ళి వాటర్ తక్కువ ఉండవి మీరు కౌన్సిలర్ సభ్యులందరూ చైర్పర్సన్ వెళ్ళి కొంచెం మీరు దాన్ని ఒకసారి చెక్ ఇన్ చేసి ఒకసారి చూసి మీరు వాటర్ల మీద ప్రజలకు ఏ విధంగా వదలాలా ఏ విధంగా లేదు ఒకసారి మీరు వెళితే బాగుంటుందని దానికి సంబంధించిన అధికారులు చెప్ప చెప్పడం జరిగింది కౌన్సిల్ ఆ మీటింగ్ అదే విధంగా మేము కూడా ఆ రోజు ఖచ్చితంగా వెళ్దామని ఆ రోజు మా చెప్పడం జరిగింది అదే విధంగా ఈ రోజు ఎక్స్ ఎమ్మెల్యే సాయి ప్రసరెడ్డి మేరకు ఆదేశాల మేరకు ఖచ్చితంగా మీరు ప్రజల్లో ఇప్పుడు చైర్పర్సన్ మన ఉన్న ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజల్లో నిరంతరంగా ఉండి సమస్యల మీద మీరు రోజు పోయి ఎక్కడ ఏది జరుగుతుందో అవన్నీ మీరు చూసుకోవాలని ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మె సాయపరే చెప్పడం జరిగింది కాబట్టి ఆ ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్ ఆదేశాల మేరకు రోజు కౌన్సిలర్ అందరూ చైర్పర్సన్ ఆధ్వర్యంలో ఎస్ఎస్ ట్యాంక్ ప్రసవం రావడం జరిగింది ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ సంబంధించిన అధికారులను అడిగినాము పాదం ప్రజా ప్రజలకు ప్రజలకి దాదాపు ముప్పై ఐదు రోజుల వరకు వాటర్ ఇవ్వడం ఉండగా అక్కడ వరకు ఇవ్వడం జరుగుతుంది వరకు కానీ అక్కడ మాకు మా ప్రాబ్లం మీరు త్రీ కి ఇచ్చే బదులు ఫోర్ డేస్ కూడా ఒకరోజు పెంచే పడుతుంది మీరు ఒక్కసారి చూడాలా లేదంటే ఇబ్బంది వాటర్ ఇబ్బంది అయితే ఇబ్బందికాలం కలిగే సూచనలు ఉంటాయి ఎందుకంటే మన ట్యాంక్ మనకి నీళ్ళు కూడా అంత లేట్ రావడం జరుగుతుంది కాబట్టి అని చెప్పడం మేరకు ఈరోజు మేము కూడా వాటర్ ఇక్కడ అంతా చూసినాము ఆధునిక ప్రజాన్యానికి ఒకటే చెప్పేది ఊరు మనది ఈ పొదుపు మనది వాటర్ విషయంలో మనం ఇంట్లో ఏ విధంగా మనము పొదుపు చేసుకుంటామో మన వాటర్ విషయంలో కూడా మన సొంతంగా అనుకుని నీళ్ళు వేస్ట్ కాకోకుండా వృధా చేయకోకుండా మనం ట్యాంకర్లు కూడా కొంతమంది మాకు వదలడం లేదు మాకు నీళ్ళు ట్యాంకర్లు మాకు చాలా ప్రాబ్లం ఉండవని చాలా మంది కొంతమంది ఆందోళన వదిలేకుంటే బాధపడేతారు బాధపడి చెప్పే వ్యక్తులు కూడా ఉంటారు దయచేసి ట్యాంకర్లు ఏదో కారణాలు కారణాలు ఏవో మంచి కార్యక్రమం ఉంటే ఆ వ్యక్తులకి మేము ఏదైనా వదలు వదులుతాము మరి మీరు మంచి నీళ్ళు కూడా మీరు కట్టడానికి కానీ ఇంటికి కానీ ఇంకొక హృదయం కానీ అవనాసరం వేస్ట్ హృదయం కానీ వాడుకోకుండా మీరు కూడా దయచేసి అర్థం చేసుకుంటే మంచిది ఎందుకంటే మనం ఉన్నప్పుడే ఏదన్నా వా వాటర్ని పొదుపు చేసుకుంటే మనకు మంచిది తర్వాత లే లేనప్పుడు బాధపడేయకుండా ఉన్నప్పుడు జాగ్రత్త పడేది పడాలని మనం అందరికీ ఆధునిక ప్రజానికి అందరికీ తెలియ చెప్తున్నాము దయచేసి ఇప్పుడు మనకి పూర్తిగా అందరూ ఢిల్లీ చైర్పర్సన్ ఛాంబర్లో కూర్చొని కౌన్సిలర్లు అందరూ ఒక నిర్ణయం తీసుకుని త్రీ ఆఫ్ ఫోర్ డేస్ కానీ నిర్ణయం తీసుకుని తన సంబంధ ఆలోచించుకుని ఫైనల్ డిసిషన్ తీసుకుని దానికి సంబంధించిన అధికారులకి మేము చెప్పడం జరుగుతుంది కాబట్టి పూర్తిగా ఏదన్నా కానీ ఆధ్వర్పే మేము ఏదన్నా కానీ తెలియజేస్తున్నాం బాగా జాగ్రత్తగా వాటర్ వా వాడుకోవాలా పబ్లిక్ కోలాలు కూడా వృధా కాకోకున్నట్ల నీళ్ళు వేస్ట్ కాకోకున్నట్ల దయచేసి బాత్రూమ్ వేస్ట్ కాకోకున్నట్ల మీకు ఎంత అవసరం నీళ్ళు కావాలంటే అంత టైమింగ్ వదులుకుని మీరు ఇంట్లోనే పెట్టుకోవాలని మీకు అందరు తెలియజేస్తున్నా దయచేసి అందరికీ అర్థం చేసుకున్నారని మేము ఈ ఈ కౌన్సిల్ ద్వారా మీకు అందరికీ మేము విన్నపిస్తాము నా పేరు మున్సి నరసింహులు మున్సా ఇచ్చారు పట్టణ ప్రజలకు నమస్కారం ఈ రోజు మేము బసాపురం ట్యాంక్ చూడడానికి వచ్చినాము నీళ్లు మనకి ఇంకా నెల వరకు సరిపోతాయి మనం తుంగభద్ర డ్యామ్ వాళ్ళకి ప్రపోసర్ పెట్టినాము లోపల వచ్చేస్తాయి కాకపోతే మన ఆధునిక పట్టణ ప్రజలు నీళ్లు వృధా చేయకుండా మనకి సరిపోయిన తర్వాత కుళాయిలు బంద్ చేసి ముందు వాళ్ళకు పంపించాల్సిందిగా కోరుకున్నా सी हेच लोकेश्वरी मुनिपल चर्मेन